ఈరోజు ప్రొఫెసర్ రామరెడ్డి కాలేజ్ సమీపంలోని ఆడిటోరియంలో నక్సలిజాన్ని అంతమొందించే కార్యక్రమం పట్ల ఆ యొక్క హిందుత్వ రాష్ట్రం అంతా కూడా, హిందుత్వ భారతదేశం అంతా కూడా స్వాగతం పలుకుతా ఉన్నది. దాని గురించి మాట్లాడడానికి మనతో ప్రముఖ హిందూవాది, ఒక భారతదేశానికి అమితమైనటువంటి ప్రేమను చూపించే తన వ్యాఖ్యతో మనలంతా నెలకొల్పినటువంటి మదన్ గుప్తా గారు ఉన్నారు. చెప్పండి సార్, నిజంగా నక్సలిజాన్ని అంతమొందించే కార్యక్రమం బీజేపీ నిజంగా పూనుకుందా అంటే?
ఖచ్చితంగా పూనుకుందయ్యా, ఖచ్చితంగా పూనుకుంది. ఇప్పుడు తీసుకున్నటువంటి ఇప్పుడు శాంతి చర్చలు శాంతి చర్చలు అని మాట్లాడుతున్నారు. ఎందుకు ఎందుకు మాట్లాడుతున్నారు? ప్రాణాలు నీకు ఏం నిరభ్యంతరంగా అమిత్ షా ఏదైతే డేట్ ఇచ్చాడో ఆ డేట్కి నక్సలిజంని ఖతం చేయడం అనేది ఖచ్చితంగా జరిగి తీరుతుంది.
కేవలం అక్కడ ఉన్నటువంటి భూమి కోసం, భుక్తి కోసం మాత్రమే మేమంతా ప్రజలకు అండదండగా ఉంటున్నాం ఉంటున్నామంటూ చెప్తున్నది చెప్తున్నటువంటి పరిస్థితి.
ఎవరయ్యా భూమి?
కేవలం ఆ యొక్క గవర్నమెంట్ని క్వశ్చన్ చేసినందుకే మా యొక్క మీద కక్షలు కడుతుంది ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం అని చెప్పేసి ఆ యొక్క కమ్యూనిస్ట్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి వాదన వారి మీద మీ అభిప్రాయం?
ఇవన్నీ నెరేటివ్లు, వాళ్ళు సృష్టిస్తున్న నెరేటివ్లు. మీకు తెలుసో తెలీదో, ట్రైబల్స్కి మా ప్రత్యేకమైనటువంటి చట్టాలు ఉన్నాయి. వాళ్ళ భూమిని నువ్వు కబ్జా చేయడానికి లేదు, తెలుసా మీకు? కాశ్మీర్ కానివ్వండి, మీరు ఇటు జార్ఖండ్ కానివ్వండి. కాకపోతే ఇప్పుడు అక్కడ వీళ్ళే సహకరించి అనేక శక్తులకు భూమిని తాకట్టు పెడుతున్నారు. మరి వీ వీళ్ళు వీళ్ళు చేస్తున్నది నిజమైన పోరాటం కాదు. మనం ఒక ఒక వ్యవస్థని మొదలుపెట్టాం. ఇది ప్రజాస్వామ్య వ్యవస్థ. ప్రజాస్వామ్యబద్ధంగా మనం ప్రభుత్వాన్ని ఎన్నుకుంటున్నాం. సరి అయినటువంటి మనుషుల్ని ఎన్నుకోవడానికి ప్రజల్ని సమాయత్తం చేయండి. అది కానీ నిజమైనటువంటి ప్రజాస్వామ్యం. తుపాకీ పట్టుకొని అడవుల్లో కూర్చుంటే ప్రజాస్వామ్యం ఉద్ధరించబడుద్దా? ప్రజలు ఉద్ధరించబడతారా? అవునా కదా? కాబట్టి హింస ఎప్పుడు అహింసను బోధించినటువంటి భూమి ఇది. నిన్ననే మోడీ అన్నాడు, ఇది బుద్ధుడి భూమి, అహింసను ప్రవర్తించినటువంటి భూమి. అంటే అట్లని హింస చేస్తూ ఉంటే ఊరుకోమని చెప్పాలా మన? ఇప్పుడు ఇదం శాస్త్రం ఇదం క్షాత్రం. కాబట్టి క్షాత్రాన్ని వదిలి మనం ఈరోజు శాస్త్రాన్ని శాస్త్రాన్ని పట్టుకుంటే ప్రయోజనం ఏం లేదు. శాంతి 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 అనుకుంటే నీ గొంతు మీద కత్తి పెట్టి నరికి మరీ పోతారు.
దేశంలో ఎక్కడన్నా కూడా పాజిటివ్స్ ఉంటాయి, నెగటివ్స్ ఉంటాయి. అంటే పాజిటివ్ లేనిదే నెగటివ్ రాదు, నిప్పు లేనిదే పొగ రాదంటూ కూడా అక్కడ ఇంత జనాభా ఉన్నప్పటికీ కేవలం కొంతమంది ఒక నక్సలిజాన్ని పూనుకోవడానికి కావచ్చు, నక్సలిజాన్ని ఎంచుకోవడానికి గల కారణాలు, ఆ యొక్క ఇన్స్పైర్ స్టోరీస్ వాళ్ళకి ఎట్లా దక్కుంటాయి, లేకపోతే వాళ్ళు ఏమైనా జీవితంలో ఉన్నటువంటి ఎన్ని బాధలు అణగారి వర్గాలకు చెందినటువంటి ఏ విధంగా చూస్తారు, ఆ యొక్క అటు మెల్లడానికి గల కారణాలు ఏమేమి ఉంటాయి సార్?
చూడమ్మా, ఇప్పుడు నిన్ను ఒక ట్రాన్స్లోకి తీసుకెళ్తారు. నువ్వేదో ప్రపంచానికి ఒక అద్భుతమైనటువంటి ఒక అంటే నిర్ణయాత్మక శక్తిగా నిన్ను నువ్వు తయారవుతున్నావు అని చెప్పి వాడి బ్రెయిన్ వాష్ చేస్తారు.
ఓకే,
ఇటు ఇక్కడ ఇదే యూనివర్సిటీలో ఇప్పుడు మనం ఎక్కడైతే నిలబడి ఉన్నామో అదే యూనివర్సిటీలో ఎంతమంది ప్రొఫెసర్స్ ఉన్నారు? ఇప్పుడు నువ్వు నువ్వు ఎక్కడో చదువుకొని వచ్చి ఉంటావుగా, నీ టీచరు నీకు ఇట్లాంటివన్నీ నూరిపోస్తే నువ్వేమవుతావు?
అదే
ఒక నిషేధమూర్తి అవుతావు, ఒక నెగిటివ్ క్యారెక్టర్ తయారు తయారవుతావు. అదే నీకు ఒక పాజిటివ్నెస్ని, నీకు ఒక సకారాత్మక దృక్పథాన్ని, ఒక పాజిటివ్నెస్ని నీ నీ విద్యా విధానంలో నీ టీచర్లు, నీ నీ ఆచార్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ నీకు కానీ ఒక పాజిటివ్నెస్ని ఇస్తే నువ్వేమవుతావు? ఒక అద్భుతమైన వ్యక్తిగా తయారవుతావు. ఏమయ్యా వీళ్ళు పది మంది గన్లు పట్టుకొని అడవుల్లోకి పోతే రాజ్యాధికారం వచ్చేస్తుందా? అంటే సమసమాజం సమసమాజం అని అంటుంటారు. నీ చేతిలో ఉన్న ఐదు వేళ్లే ఒకలా ఉండవు. ఎక్కడ సమసమాజం? దేవుడి సృష్టిలోనే సమానత్వం లేదు. దేవుడి సృష్టిలో ఉందా సమానం? పోనీ ఈరోజు నువ్వు అనుకునేటటువంటి చైనా ఉందే, నీకు ఆదర్శమైన చైనా, ఆ చైనాలో ఉందే సమసమాజం? ఇప్పుడు షీ జిన్పింగ్కి షీ జిన్పింగ్ గేట్ కార్డు ఉండేటటువంటి గేట్ గేట్ వాడికి ఒకటే జీతమా? ఒకటే జీతం ఇస్తున్నారా? మరి సమసమాజమే
అయితే శాంతి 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 చర్చలకు రావాలి, మమ్మల్ని కగార్ పేరుతో అక్కడ ఉన్నటువంటి ఏదైతే జరిగిందో సీజ్ ఫైర్ మేము కూడా ఎత్తడానికి సిద్ధంగా ఉన్నాం.
ఎక్కడ సీజ్ ఫైరు?
అంటే అయితే రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు అంతా కూడా నేషనల్ హ్యూమన్ రైట్స్ కూడా బీజేపీ వాళ్ళ సార్లకు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి నేషనల్ హ్యూమన్ రైట్స్ కూడా ఎన్నో సార్లు చెప్పినప్పటికీ ఈ అమిత్ షా వినకపోవడం గల కారణాలు ఏమేమి ఉంటాయి సార్?
నువ్వు చిన్న correction, national human human right I mean right fighters ఎవరయ్యా?
శాంతి చర్చలు
అందరూ ఈ నక్సల్స్, అర్బన్ నక్సల్స్.
అలా ఎలా అంటారు? అదొక గవర్నమెంట్ బాడీ, అదొక ఎయిడెడ్ బాడీ, నేషనల్ బాడీ, ఒక సెంట్రల్.
ఎక్కడ గవర్నమెంట్ బాడీ? ఎక్కడ ఎక్కడ గవర్నమెంట్ బాడీ? ఎక్కడ గవర్నమెంట్ బాడీ చెప్తుందా? పోనీ నక్సల్స్ వచ్చి ఏమన్నా అడిగారా శాంతి చర్చలు జరపమని?
అంటే శాంతి చర్చలకు రాకుండా చంపేయడం కరెక్టే అంటారా?
ఆహా, నేషనల్ బాడీ
చంపేయడం కరెక్టే అంటారా? మనుషులను జీవించే హక్కు లేదంటారా?
ఖచ్చితంగా కరెక్ట్. నీ నీ ఇప్పుడు ఒక ఒక చిన్న ఇది చెప్తా నేను. ఒక శాశ్వత సత్యం ఉంది. నీ చెయ్యి కుళ్ళిపోయింది. చెయ్యి కుళ్ళిపోతే ఏం చేయాలా?
నీ శరీరంలో భాగమే అని అట్నే ఉంచుకుంటావా?
శస్త్రచికిత్స.
శస్త్రచికిత్స చేసి తీసేస్తావా? మరి కుళ్ళిపోయిన భాగం అది, దాన్ని తొలగించడం అనేది తక్షణ అవసరం.
ఓకే ఓకే
కాబట్టి ఒక ఒక చిన్న విషయం, మా మనకు శాస్త్రం ఏం చెప్తుందా అని అంటే, ఒక కుటుంబం కోసం ఒక వ్యక్తిని వదులుకోవచ్చు, ఒక ఊరి కోసం ఒక కుటుంబాన్ని వదులుకోవచ్చు, ఒక దేశం కోసం ఒక రాజ్యాన్ని వదులుకోవచ్చు. కాబట్టి ఇక్కడ ఉండేటటువంటి నూట యాభై కోట్ల ప్రజల యొక్క శాంతి సౌఖ్యాల కోసం కొంతమందిని చంపడంలో తప్పు లేదు.
ఓకే జనంలో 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 తిరుగుతున్నటువంటి నక్సలైట్లు కావచ్చు, కమ్యూనిస్టులు కావచ్చు, వారి మధ్య వ్యత్యాసం ఎలా ఉంటుంది, వారు చేసే పనులు ఎలా ఉంటుంది?
అండ్ ఇందాక ఇంకొక నా వాళ్ళ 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 సిద్ధాంతం మీద వాళ్ళకి కానీ, వాళ్లకు నిజంగా వాళ్ళకు అభిమానం ఉంటే వాళ్ళ సిద్ధాంతం మీద నలభై పార్టీలు ఎందుకు అవుతాయ్యా?
ఓకే
నలభై పార్టీలు, ముప్పై ఆరు ముప్పై ఆరు భాగాలు ముప్పై ఆరు ఉన్నాయి. ఇదే నక్సలైట్లలో ముప్పై ఆరు ఉన్నాయి. ఇంకా కమ్యూనిస్టులు వీళ్ళు అందరూ కలిపి ఇంకొక పదిహేను ఇరవై ఉన్నాయి. అంటే వాళ్ళ సిద్ధాంతం మీద వాళ్ళకే ఏకీకృతమైనటువంటి భావం లేదు. ఇంకా వాళ్ళు ప్రజలకి ప్రజలకి ఏం బోధిస్తారు?
ఓకే
వాళ్ళు వాళ్ళు ఇక్కడ రాజ్యాధికారం కోసం పోరాడుతున్నటువంటి అంటే ఒక జన సమీకరణ తప్ప అది ఒక సిద్ధాంతము కాదు, అది ఒక పోరాటము కాదు.
ఓకే కేవలం అక్కడ ఉన్నటువంటి ప్రాంతం కోసం మాత్రమే మేము పోరాటం చేస్తున్నామని చెప్పేసి పదే పదే పేపర్లు రాయడం, అక్కడ ఉన్నటువంటి సోషల్ మీడియా అంతా కూడా అక్కడ ఉన్నటువంటి నేషనల్ హ్యూమన్ రైట్స్తో పాటు ఇక్కడ శాంతి కోరే చర్చలకు అంటే ఎవరైతే హ్యూమన్ యాక్టివిటీస్ట్ ఉన్నారో వాళ్ళంతా కూడా ఇక్కడ ఇందిరా పార్క్లో ఉన్నటువంటి భారీ బహిరంగ సభ పెట్టారు ఇప్పటికే. అంటే ఆ యొక్క విధి విధానాలు తప్పంటారా, వాళ్ళ యొక్క తప్పంటారా?
హ్యూమన్ రైట్స్ నక్సలైట్లు చంపేటటువంటి మనుషులకి హ్యూమన్ రైట్స్ లేవా? అప్పుడు ఒక్కడు నోరెత్తేదా? వీళ్ళు దొంగలు, దేశద్రోహులయ్యా వీళ్ళు.
ఓకే
ఏం తక్కినటువంటి మా మనుషుల ప్రాణాలు ప్రాణాలు కావా? ఇప్పుడు నక్సలైట్ల ప్రాణాలు తీస్తుంటే వీళ్ళకి నొప్పి వచ్చిందా? చర్చలు శాంతి చర్చలు అని మాట్లాడతారా? సామాన్యులు చనిపోయినప్పుడు వీళ్ళ గొంతులు ఎక్కడ పోయినాయి? అవునా కదా? ఏం పేరు నీ పేరు?
సురేష్.
సురేష్. మరి అప్పుడు మాట్లాడని వాళ్ళు ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నారు? అప్పుడు వాళ్ళని ప్రశ్నించని మీడియా ఇప్పుడు ఎందుకు ప్రశ్నిస్తుంది?
ఫైనల్గా చెప్పండి, నక్సలిజం నేరో మదనం మేధో మదనం మీద ఓవరాల్ కాల్ ఏముంటుంది? ఫైనల్ కాల్ అటు కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఇటు రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ఒక జాతీయవాదిగా, ఒక హిందూవాదిగా మీ యొక్క అభిప్రాయం ఏంటి ఫైనల్?
చూడమ్మా, ఇప్పుడు ఒక సిద్ధాంతం పేరుతో హింస చేయడం సరి అయినటువంటి విధానమే కాదు.
ఓకే
ఇందాక ఇందాక ఇంకెవరో అడిగితే కూడా చెప్పాను నేను, ఎంతమందిని చంపారా భారతదేశంలో సిద్ధాంతం పేరు మీద? ఏ నీ సిద్ధాంతం? ఇప్పుడు ఇక్కడ ప్రజాస్వామ్యం ఉన్నది, నాకు ఒక అభిప్రాయం ఉంటుంది, సురేష్కి ఒక అభిప్రాయం ఉంటుంది. అంత మాత్రాన సురేష్ని నేను చంపేస్తానా? నా అభిప్రాయంతో ఏకీభవించినంత మాత్రాన? ఇది సిద్ధాంతమా? ఇది సిద్ధాంతమా? ఎదురు తిరిగి చంపితే. అండ్ ఇంకొక విషయం, ప్రజల ప్రాణాల్ని కాపాడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి ఉన్నది. ప్రభుత్వానికి ఆ బాధ్యత నిర్వర్తిస్తున్నది. ఇప్పుడు
ఓకే,
ఈ ఇది సంపూర్ణంగా సక్సెస్ కావాలని కోరుకుంటున్నా నేను.
ఎన్నోళ్ళ నుంచో ఈ యొక్క నక్సలిజం కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క భావన ఉంది. కానీ బీజేపీ వచ్చిన తర్వాత మాత్రమే దీన్ని రేకెత్తిస్తుంది, దీన్ని డబల్ చేస్తుంది. కేవలం ఆ యొక్క భారతీయ దేశాన్ని మాత్రమే ఏదో నక్సలైట్ లేదో పీడి పీడిస్తున్నటువంటి ఆ అభిప్రాయం ఆ ప్రజల మధ్య కలిగిస్తుందని చెప్పేసి సగటు చెప్తున్నటువంటి పరిస్థితి. అంటే కేవలం బీజేపీ మాత్రమే దీన్ని పోర్ట్రేట్ చేస్తుందా అంటే
నిజంగా దేశాన్ని గురించి ఆలోచిస్తుంది కాబట్టే బీజేపీ ఈ దీన్ని మొదలుపెట్టింది, ఈ ఆపరేషన్ని మొదలుపెట్టింది. ఆపరేషన్ కగార్ని మొదలుపెట్టిన కారణం ఏంటంటే నిజంగా దేశాన్ని గురించి ఆలో ఎవడయ్యా డెబ్బై సంవత్సరాలు పరిపాలిస్తే దేశాన్ని గురించి ఆలోచించినటువంటి ఒక ప్రభుత్వం చూపించు నాకు. నీ మూడు యుద్ధాలు గెలిచాం మనం, మూడు యుద్ధాలు పాకిస్తాన్తో గెలిచాం, ఒక యుద్ధం చైనాతో ఓడిపోయాం. మూడు యుద్ధాలు గెలిచి నువ్వు సాధించింది ఏంది? దేశాన్ని గురించి ఆలోచించేటటువంటి ఒక్క నాయకుడు లేడు. దేశాన్ని గురించి ఆలోచించే ప్రభుత్వం ఇప్పుడు ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ ఇప్పుడు ఈ ఆపరేషన్ కగార్ తీసుకుంది, దీంట్లో సక్సెస్ అవుతుంది.
రైట్, ఇది పరిస్థితి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎటువంటి శాంతి చర్చలు ఉండవు. అదేవిధంగా బార్డర్లో ఉన్నటువంటి నక్సలిజాన్ని అంతమొందించే కార్యక్రమం బీజేపీ పూనుకుంది కాబట్టి దానికి మేమంతా కూడా సంపూర్ణంగా స్వాగతిస్తున్నాం. కేవలం మన భాగంలో ఏదైనా ఒక అంగం కావచ్చు, ఎక్కడ ఉన్నటువంటి భాగం కుళ్ళిపోతే దాని శస్త్రచికిత్స వల్ల ఏదో ఒక రకంగానో దాని మాయం లేకుండా మచ్చు లేకుండా దాన్ని కాపాడుకుంటాం. అదేవిధంగా నక్సలిజాన్ని పెంపొందించే వారు కావచ్చు, రాష్ట్రంలో ఉన్నటువంటి దేశంలో ఉన్నటువంటి నక్సలిజాన్ని పెంపొందించే వారిపైన కఠిన చర్యలు ఉంటాయి. దానికి సంబంధించినటువంటి అమిత్ షా ఇప్పటికే తేదీ ప్రకటించి మరీ తన కర్తవ్యం నిర్వహిస్తున్నారంటూ కూడా చెప్తున్నారు చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఎవరైనా సరే కేవలం తన భావాలతో, తనకున్నటువంటి శక్తి సామర్థ్యాలతో ఓట్ బ్యాలెట్తో గెలిచిన తర్వాత మీ యొక్క దృష్టిని, మీ యొక్క డెవలప్మెంట్ని దేశం పట్ల కావచ్చు, రాష్ట్రం పట్ల డెవలప్ చేయాలి తప్ప ఎక్కడో అడవిలో ఉండి గన్నులతో బెదిరిస్తే ఈ యొక్క దేశం బాగుపడదంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. కెమెరామ్యాన్ నరేందర్తో కలిసి సురేష్, ఉస్మానియా నుంచి.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.